హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపే మాఘ సంకటహార చతుర్థి. మాఘమాసంలో వచ్చే సంకటహార చతుర్థిని ద్విద్విజ ప్రియ సంకటహార చతుర్థి అని పిలుస్తారు. ఈ యొక్క కూరను వండితే చాలు విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది, కష్టాలు సమస్యలు పోతాయి, కోటి జన్మల పుణ్యంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, వద్దన్న ధనం దూసుకు వస్తుంది, వినాయకుడితో ఈ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది, సకల సంపదలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు తప్పనిసరిగా ఈ కూరను వండండి. ఇంటిల్లి పాది అందరూ కూడా ఈరోజు ఈ కూరతో భోజనం చేయడం వలన లక్ష్మీ గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు అపర కుబేరుల్లాగా మారే అవకాశం. ఈరోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారికి ఉండే దరిద్రాలు కూడా పోతాయి, ధన సమస్యలు పోతాయి, సంపాదన పెరుగుతుంది. మరి ఇంతకీ ఈ సంకటహార చతుర్థి రోజు ఏ కూరను తప్పనిసరిగా తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు ఈరోజు పూజ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఇంట్లో కలహాలు, ఉద్యోగ సమస్యలు ఇట్లాంటి సమస్యలు వెంటనే తొలగిపోవాలి, మీకు మంచి రోజులు రావాలి అంటే సంకటహార చతుర్థి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో గణపతిని పూజించండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. గణపతిని పూజించేవారు ఇల్లంతా పసుపు నీళ్లతో శుద్ధి చేసుకుని ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేయండి. ఇక గణపతి పూజ కోసం ముందుగానే ఇరవై ఒక్క గరిక పోచలను, ఎరుపు రంగు పుష్పాలను సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్ళకి పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుంటే పెట్టుకొని దీపారాధన చేయాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని అందంగా అలంకరించుకోండి. అలాగే కొన్ని అక్షింతలను కూడా సిద్ధం చేసుకోండి. ముఖ్యంగా ఎర్ర మందార పువ్వులతో గణపతిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే గణపతి చిత్రపటానికి నమస్కారం చేసుకోండి. గరికమాలను వెయ్యండి. ఇక ఇరవై ఒక్క గరికలను గణపతి దగ్గర పెట్టుకోండి. గరిక వినాయకుడికి పూజిస్తే ఎట్లాంటి కోరికలైనా సరే వెంటనే నెరవేరుతుంది. ఈ విధంగా గణపతిని అందంగా అలంకరించి గణపతికి ముందు ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. గణపతికి ముందు తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించాలి. ఇక పూజలో గణపతికి నైవేద్యంగా ఇరవై ఒక్క నివేదన చేయండి. ఇలా తయారు చేయకపోతే చిన్న బెల్లం ముక్కను అయినా సరే పెట్టవచ్చు. ఆ తర్వాత గణపతికి హారతి సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేసి మీ తలపై అక్షింతలు వేసుకొని మీ పూజ ముగించుకోండి. ఇక మంత్రాలు చదవాలి, ఇక వినాలి. పూజ చేసిన రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజు పూజ చేసుకుంటే సకల ఐశ్వర్యం సిద్ధిస్తాయి. అలాగే మనలో చాలామందికి డబ్బు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. అట్లాంటి వారు ఈరోజు మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటానికి తమలపాకులు, యాలకుల మాల, వేసి నమస్కారం చేసుకోండి. యాలకుల మాల ఎలా వేయాలి అంటే ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి ఇరవై ఒక్క యాలకులు కుచ్చి మాలలాగా సిద్ధం చేసుకొని ఆ యాలకుల మాలను గణపతి పటానికి వేసి పూజ చేసుకోండి. ఆ గణపతి ఆశీర్వాదంతో ఆకస్మికంగా డబ్బు కలిసి వచ్చే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. చాలా మంచిది. ఈ సంకటహార చతుర్థి రోజున పసుపు లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. గ్రహ దోషాలు, గ్రహ పీడలు అన్నీ తొలగిపోతాయి, సకల సంపదలు సిద్ధిస్తాయి. కనుక ఈరోజు అందరూ పసుపు లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తులు ధరించండి. మీ భర్త సంపాదన బాగా పెరగాలి అంటే ఈ సంకటహార చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు రెండు తమలపాకులను పెట్టి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసుకొని మీ ఈ తమలపాకులకు మీ భర్త మీరు చెరో చొక్కటి తినేయండి. మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఇక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సంకటహార చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి గ్రహపీడలు గణేష స్తోత్రం చదివితే అన్నీ తొలగిపోతాయి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని చదివితే నెల రోజులు మీకు వచ్చే మార్పు కనిపిస్తుంది, అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈరోజు తులసి చెట్టును పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈరోజు ఉదయం సూర్యోదయ సమయంలో కానీ లేదా సాయంత్రం సంధ్యాస్తమయంల సమయంలో కానీ తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు మూడు ప్రదక్షిణాలు చేసి తులసి మాలను నమస్కారం చేస్తే మన మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక ఎంతో శక్తివంతమైన సంకటహార చతుర్థి రోజున కొన్ని కూరలను ఇంట్లో వండుకొని తింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఈ కూరను తినడం వలన మీకు విపరీతమైన పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. బీరకాయ కూరను వండినా తిన్నా అనేక దరిద్ర బాధలు తొలగిపోతాయి. ధనం అనేది విపరీతంగా దూసుకు వస్తుంది. కాబట్టి బీరకాయ కూరను ఏ రూపంలోనూ కానీ, పచ్చడి రూపంలో కానీ, కూర రూపంలో కానీ, ఫ్రై రూపంలో కానీ తప్పనిసరిగా వండుకొని తినే ప్రయత్నం చేయండి. ఇలా సంకటహార చతుర్థి రోజున తినడం వలన మీకు ధనలాభం కలుగుతుంది. సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దరిద్రం అనేది కూడా దూరమైపోతుంది. కాబట్టి తప్పనిసరిగా బీరకాయను వండుకొని ఇక ఆ తర్వాత నల్లేరు కాడ అనేది ఉంటుంది కదా, నల్లేరు కాడ మనకు మార్కెట్లో దొరుకుతుంది. పల్లెటూరులో ఉండేవారికి దీని గురించి బాగా తెలుసు. ఈ నల్లేరు కాడ అంటే గణపతికి చాలా ఇష్టం కనుక ఈ సంకటహార చతుర్థి రోజున మీరు ఈ నల్లేరు కాడతో పచ్చడి చేసుకొని తినడం వలన విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది పడుతుంది. ఈ నల్లేరు కాడ చూడడానికి అనగా చాలా చి చిన్న చిన్న కాడలుగా ఉంటుంది. ఇది మనకు విపరీతంగా దరిద్రాలను తొలగించేస్తుంది. ఇక చిన్నపిల్లలకు పెద్దలు అందరూ కూడా కలిసి తినడం వలన ఆయుష్ అనేది పెరుగుతుంది కూడా, చాలా మంచిది, రుచి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నల్లేరు కాడను చక్కగా సేకరించి తెచ్చుకొని ఈ సంకటహార చతుర్థి రోజున వండుకొని తినడం వలన గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇక కోటీశ్వరులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. మీరు మీకు ఉన్నటువంటి జాతక దోషాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి ఈ సంకటహార చతుర్థి. ఇక ఈ సంకటహార చతుర్థి రోజున వండుకోవాల్సిన ఇంకొక కూర ఏమిటి అంటే, ఈ కూర ఈరోజు తినటం వలన చక్కటి అదృష్టం వస్తుంది. అలాగే కూరల్లో కలుపుకొని వాడుకుంటూ ఉంటారు కదా, అదే బంగాళదుంప, బఠానీ, బీరకాయ, వంకాయ, బఠానీ, బీరకాయ, ఇదా ఏదో ఒక రూపంలో పచ్చి బఠానీలు తింటే విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. గ్రహ దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నింటి నుంచి కూడా బయటపడగలుగుతారు. సకల సంపదలు సిద్ధిస్తాయి. కాబట్టి చక్కగా రేపు ఇంట్లో ఈ మూడు కూరల్లో ఏదో ఒక కూర వండుకొని తినే ప్రయత్నం చెయ్యండి. ఇక ఈ మూడు కూరల్లో నుండి ఏ ఒక్క కూర వండుకొని తిన్నా మీ కష్టాలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈరోజు ఈ కూరను వండండి, తినండి, పిల్లలకు కూడా పెట్టండి, ముఖ్యంగా మగవాళ్లకు కూడా పెట్టండి. ఇక ఈరోజు నాన్ వెజ్ని పొరపాటున కూడా వండడం కానీ తినడం కానీ చెయ్యవద్దు. నాన్ వెజ్ అంటే కోడిగుడ్డు, చికెన్, మటన్, ఫిష్, చేపలు, రొయ్యలు ఇట్లాంటివి కూడా వండవద్దు, తినవద్దు. ఇక గుడ్డును చాలామంది వెజిటేరియన్ కా నాన్ వెజ్ కాదని అనుకుంటూ ఉంటారు, కానీ గుడ్డు కూడా నాన్ వెజ్జే అవుతుంది. సంకటహార చతుర్థి రోజు కూడా గుడ్డును తినవద్దు. కనుక ఈరోజు ఇంట్లో మాంసాహారం తినవద్దు. ఈ చెప్పుకున్నారు కదా ఈ కూరలను, ఇక వెజ్ కూరలను వండుకొని తినండి, ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.